ఈ బ్లౌజ్ కటింగ్ పెట్టిన తర్వాత చాలామంది కూడా స్టిచ్చింగ్ కూడా పెట్టండి అక్క, క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పిరండి. అందుకనే ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనము ఈ కటింగ్ అనేది అయిపోయింది, ఇంకా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. అయితే దీనికంటే ముందు మనము బ్లౌజ్ పీస్ను బట్టి అది కట్ చేసుకోవడం కూడా చెప్తా, చాలా ఈజీగా. ఇది కూడా ఇంపార్టెంటే అండి. అంటే మనకు శారీలో వచ్చిన బ్లౌజ్ పీసు అది ఎలా వేసుకోవాలి, ఈ బ్యాక్ పార్ట్ ఎక్కడ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా వేసుకోవాలి, ఇది కూడా ఇంపార్టెంటే. మీరు నేర్చుకునే వాళ్ళు కాబట్టి బేసిక్ కొద్దిగా నిదానమైన లెంత్ ఎక్కువైనా కానీ ఈ విధంగా నేర్చుకోండి, మీకు అర్థమవుతుంది. ఇంతకుముందు వీడియోలలో మనం బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నాం కదా, ఇప్పుడు ఇది బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్ కట్ చేసి ఇంకా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. హలో సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈ బ్లౌజ్ కటింగ్లో నేను క్లియర్గా వీడియోస్ చెప్పినా అండి, చూడండి. చాలా మంచిగా అంటే అర్థమవుతుంది అని కామెంట్ చేస్తారు చాలామంది. అందుకనే బేసిక్ నేర్చుకునే వాళ్ళైతే ఫస్ట్ ఇది నా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ బ్లౌజ్ పీస్ను చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసి వేసుకున్నా. మీరు శారీలో బ్లౌజ్ పీస్ అయినా సరే మంచి సైడు పైకి వచ్చేటట్టు ఇలా వేసుకోండి, ఫోల్డింగ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ బ్లౌజ్ పీస్ కూడా నా సైడే ఫోల్డింగ్ ఉంది. ఇప్పుడు అన్ని పార్ట్స్ ఒకేసారి పెట్టుకుందాము. ఇదిగోండి, ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ పెట్టుకుందాము. ఇది ఫోల్డింగ్ సైడ్ కదా, ఈ ఫోల్డింగ్ సైడ్ ఇలా బ్యాక్ పార్ట్ అయితే పెట్టండి ఫస్ట్. కింద ఈ పోగులు ఉంటే కట్ చేయండి అన్నీ. బ్యాక్ పార్ట్ను ఇలా ఫోల్డింగ్ సైడే వేసుకోవాలి. ఇది నెక్ కదా, ఇదిగో చూడండి, ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా ఉండేటట్టు కింది సైడ్ చూసుకోండి. అలాగే ఇక్కడ మనము ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా మీరు నేర్చుకునే వాళ్ళు కాబట్టి మీకు క్లియర్గా చెప్తున్నా నేను. ఇదిగోండి, మనకి ఇక్కడ చంక వచ్చేసరికి కొద్దిగా ఎక్కువ తీసుకోండి, ఇలా ఎక్కువ తీసుకోవాలి. ఇటు సైడ్ కూడా కొద్దిగా ఒక హాఫ్ ఇంచు అలా ఎక్కువ తీసుకోండి. మనం కట్ చేసుకునేదైతే కొద్దిగా ఎక్స్ట్రా కట్ చేసుకుంటాము. ఫస్ట్ మీరు నేర్చుకోవడం కాబట్టి ఇలాగే నేర్చుకోవాలి. ఈ నెక్ మాత్రం సేమ్ అయితే కట్ చేయకండి. బ్యాక్ పార్ట్ ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ ఎలా వేసుకోవాలో చెప్తా. అయితే ఫ్రంట్ మనము ఇదిగోండి ఇలా స్ట్రైట్గా ఉంటుంది కదా, అయితే దీన్ని ఇదిగోండి ఇలా ఇలా ఉంటుంది కదా, అయితే మనకు క్రాస్గా వేసుకోవాలి. అంటే ఇదిగోండి ఇది చంక కదా, ఈ చంక దగ్గర ఇలా ఈ నెక్ వచ్చేటట్టు చూసుకోండి. ఎటు పోయి మనకైతే క్రాస్గా ఉండాలన్నమాట. అంటే ఇది క్రాస్ కాబట్టి, అంటే బ్లౌజ్ అనేది ఫ్రంట్ సైడ్ క్రాస్ వస్తుంది కాబట్టి ఇలా క్రాస్గానే వేసుకోవాలి. ఇక్కడ మీరు క్లాత్ కొద్దిగా ఎక్స్ట్రా ఉండేటట్లు చూసుకోండి. ఇది కూడా కొద్దిగా లేదంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళంటే ఇది స్టిఫ్గా ఉంది కాబట్టి క్లాత్ సేమ్ కట్ చేసుకొని కుట్టొచ్చు. కానీ ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు కొద్దిగా బేసిక్ కొద్దిగా టచ్ ఉండి ఇబ్బంది పడే వాళ్ళైతే కొద్దిగా ఎక్స్ట్రా కట్ చేసుకుంటేనే బెటరు. ఇదిగోండి ఇలా క్రాస్గా వేసుకోవాలి, అర్థమైంది కదా. ఇక్కడ నేను చంక సైడు ఈ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేట్టు ఇలా క్రాస్గా, మీకు ఒకవేళ రాకున్నా కానీ క్రాస్ ఎలా అని ఇబ్బంది పడుతున్నా సరే మీరు ఫస్ట్ ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. ఈ చంక సైడు నెక్ వస్తుందన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పుకోండి. ఇలా ఇలా తిప్పుకుంటే మీకు క్రాస్ అనేది వస్తుంది. ఈ క్రా మీకు అర్థమవుతుంది అంటే క్రాస్ వేసేటప్పుడే ఇదిగోండి ఇక్కడ మన ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర మనకి ఈ క్రాస్ అనేది కనిపిస్తుంది అనమాట. మనకి ఈ క్రాస్ కనిపించే దగ్గర మీకు అర్థమవుతుంది అనమాట. ఇంకా ఇది ఇలా షోల్డర్ అనేది క్రాస్ వచ్చింది అనిపిస్తుంది, సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా క్రాస్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత క్రాస్ అంటే మీరు ఇదిగోండి ఇలా గుంజితే ఇలా సాగాలన్నమాట. అదే స్ట్రేట్ అయితే మనకు సాగదు. ఇదిగోండి ఇది స్ట్రేట్ సాగుతుందా? సాగుతలేదు. మనం ఇది క్రాస్గా కట్ చేసుకున్నాం కాబట్టి సాగుతుంది అనమాట. మనకు ఫ్రంట్ అనేది ఇలా క్రాస్గా వేసుకుంటేనే మనకు ఆ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా. ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకొని మనము నెక్ మొత్తం ఇలా అవుట్లైన్, అంటే ఇది అవుట్లైన్ కాదు, కొద్ది ఎక్స్ట్రా ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా బయటికి కట్ చేసుకోండి ఇలా. తర్వాత వీటిని అతుకులు వేసిన తర్వాత మొత్తం మనము కట్ చేస్తాం. ఇలా ఎక్స్ట్రా గీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాము, ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నాము. మీకు క్లియర్గా అర్థమైంది కదా ఎలా వేసుకోవాలో. తర్వాత ఇప్పుడు దీనిలోనే మనకు హ్యాండ్స్ రావాలి, షేప్ బెల్ట్ రావాలి. అయితే హ్యాండ్స్ వచ్చేసరికి ఇటు చివరి సైడు అంటే మనకు ఈ క్లాత్ ఉంటుంది కదా, అటు చివరికి వస్తుంది. ఇంకా షేప్ బెల్ట్ వచ్చేసరికి మనకు క్లాత్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు, సరిపోతుంది. ఇంకా ఇక్కడ కూడా షేప్ బెల్ట్ అనేది సరిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే మనము ఈ బ్యాక్ ఫ్రంట్ కట్ చేసుకుందాం. నేను ఇప్పుడు ఎలా గీసినో అలాగే కట్ చేస్తున్నా. యాక్చువల్గా అయితే ఇది సమానంగా కట్ చేసుకున్నా కుట్టొచ్చు, కానీ నేర్చుకునే వాళ్ళైతే అలా చేయకండి. ఇదిగోండి కొద్దిగా ఎక్కువైతే కట్ చేస్తున్నా చూడండి.
ఈ క్లాత్ అంటే కదలదు, కానీ ఇంకా శారీలో క్లాత్ అలా ఉంటే మాత్రం చాలా కదులుతుంది. అందుకనే మీరు కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక ముప్పావు ఇంచ్ అలా ఎక్స్ట్రా కట్ చేసుకుంటేనే బెటర్ అండి. కుట్టేటప్పుడు అంటే మనకు అతుకులు వేసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పడమన్నమాట. సేమ్ అయితే కట్ చేయకండి. ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ కూడా గీస్ గీసుకున్నాం కదా మనం ఎక్స్ట్రా కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అలాగా. ఇప్పుడు అట్లే కట్ చేద్దాము. ఇంకొకటి ఏంటంటే మీరు మరీ ఎక్కువ కట్ చేసినా కానీ, అంటే దీనికంటే ఎక్కువ క్లాత్ హాఫ్ ఇంచ్ కంటే ముప్పావు ఇంచ్ కంటే ఎక్కువ కట్ చేసినా కానీ మళ్ళీ మనకు క్లాత్ అనేది అంటే ఈ శారీలో క్లాత్ ఉంటుంది కదా, అది సరిపోదనమాట. అందుకే కొద్దిగానే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ కూడా షేప్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోండి. మీరు ఫస్ట్ నేర్చుకునే వాళ్ళైతే శారీలో క్లాతులు అయితే అస్సలు ట్రై చేయకండి. స్టిఫ్గా ఉన్న క్లాతులు మీకు లైనింగ్ బ్లౌజులు కూడా స్టిఫ్గా ఉంటాయి. అంటే మనకు తాన్లల్లో క్లాతులు అయితేనేమో మెత్తగా ఉంటాయి, కొద్దిగా పీసుల్లాగా మీటర్ పీసులు అలా సపరేట్గా దొరుకుతాయి కదా, అవి క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటాయి. వాటిని కట్ చేయండి ఫస్ట్ మీరు, ఎందుకంటే అది క్లాత్ అనేది కదలదనమాట మనకు. వాటిని వాష్ చేయనవసరం కూడా లేదు, అది ఎలాగో దాంట్లో కొద్దిగా పాలిస్టర్ అలా కలుస్తుంది కాబట్టి స్టిఫ్గా ఉంటుంది, ప్యూర్ కాటన్ ఏం కాదు అది. అందుకని అలాంటివి తీసుకొని ఆ బ్లౌజ్ ఆ లైనింగ్తో కట్ చేయండి. కట్ చేస్తే మీకు కటింగ్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది, అటు ఇటు పోకుండా. ఇదిగోండి, ఇప్పుడు కట్ చేసిన తర్వాత మనకు లై ఇది శారీ క్లా ఇది బ్లౌజ్ పీస్ అనేది ఇట్లా వస్తుంది. మనం తర్వాత మనకు మిగిలిన క్లాత్లోనే షేప్ బెల్ట్ పెట్టుకోవచ్చు అనమాట. షేప్ బెల్ట్ హ్యాండ్స్ అయితే షేప్ బెల్ట్కు మనము ఇక్కడ సరిపోతుంది అనుకుంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. లేదు మాకు ఈ క్లాత్ ఒకవేళ వెడల్పు తక్కువ అవుతుంది అనుకుంటే మాత్రం మీరు ఇక్కడైనా మీరు బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు మీకు క్లాత్ ఎలా మిగులుతుంది అది కూడా అబ్జర్వ్ చేయండి. చేస్తే మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. అంటే మనము షేప్ బెల్ట్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెడితే హ్యాండ్స్కి ఎంత అడ్జస్ట్ అవుతుంది, తర్వాత హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్ అయితే ఈ ఎలా పెట్టాలి, ఇవన్నీ కట్ చేసేటప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి. చేస్తే మీకు ఒక ఐడియా అంటూ ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా సరిపోతుంది మనకు. అలా కాకుండా ఇప్పుడు ఈ పీస్ ఉంది కదా, ఇది బ్యాక్ పార్ట్ కట్ చేసిన పక్క పీస్ అనమాట. ఇది ఇది ఇక్కడ ఎక్కువ మనకు ఇక్కడనే సరిపోతుంది. ఇదిగోండి, కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి ఇక్కడనే కట్ చేసుకుందాం. ఇది కూడా నేను కొద్దిగా ఎక్కువనే కట్ చేస్తున్నా.
ఇదిగోండి, ఇవి రెండు పీసులు ఉన్నాయి, ఎక్స్ట్రాని కట్ చేసిన. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసరికి మనకు ఇటు చివరికే హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. ఇటు చివరికేమో బ్యాక్ పార్ట్ వస్తుంది, మధ్యలో ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇటు లాస్ట్కి వచ్చేసరికి మనకు ఈ బ్లౌజ్ పీస్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి హ్యాండ్స్కి చూడండి, ఇలా హ్యాండ్స్ వస్తాయి. మనకు ఫుల్ హ్యాండ్కైనా ఇది అనేది సరిపోతుంది చూడండి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు వీటిని ఇలా మడవండి. మనకు ఇప్పుడు నాలుగు లేయర్లు అయితే అయినాయి, ఫోర్ లేయర్స్ అయినాయి కదా. దీనిపైన లైనింగ్ హ్యాండ్ పెట్టేసేయండి. ఫస్ట్ ఈ కింది సైడు ఏమైనా పోగులుంటే అదంతా సమానంగా కట్ చేయండి. ఇలా హ్యాండ్ కింది సైడు కట్ చేయండి. ఇలా సమానంగా కట్ చేసుకొని ఇదిగోండి ఇలా పెట్టుకొని మీకు ఫుల్ హ్యాండ్ అయినా సరే సరిపోతుంది చూడండి. ఫుల్ హ్యాండ్ అయినా ఇప్పుడు ఇది ఇక్కడ ఫుల్ హ్యాండ్ అనుకోండి, ఇలా ఇలా పెట్టి కట్ చేసుకోవచ్చు అనమాట. హాఫ్ హ్యాండ్కైనా సరిపోతుంది. మీరు ఇబ్బంది పడకండి, నేర్చుకునేటప్పుడు మాత్రం మీటర్ క్లాత్ తీసుకొని నేర్చుకోండి, ఫ్రీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా కొద్దిగా ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. ఇది కూడా హ్యాండ్ కూడా కొద్దిగా ఎక్స్ట్రానే కట్ చేస్తున్నా చూడండి. అయితే ఇక్కడ మీరు మనకు లైనింగ్కి అతుకులు పడొచ్చేమో కానీ ఈ బ్లౌజ్ పీస్ ఉంది కదా, దానికైతే అతుకులు పడదు. ఒకవేళ అతుకులు పడితే మనం కుట్టుకోవాలి, తప్పదు. ఇక్కడ ఇలా కొద్దిగా ఎక్కువ కట్ చేసుకున్నాం కదా, అయితే ఇది మధ్యలోకి అయితే ఒక గుర్తు అయితే పెట్టుకోండి. ఇట్లా ఇలా గుర్తు పెట్టుకోవాలి. మనకి ఇక్కడ ఒక సైడ్ ఫోల్డింగ్ అనేది వస్తుంది చూడండి, ఆ ఫోల్డింగ్ను కూడా కట్ చేయండి. ఎందుకంటే మనకు టూ హ్యాండ్స్ రావాలి కదా, రైట్ అండ్ లెఫ్ట్, అందుకని ఇవి సమానంగా కట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా సమానంగా ఉండాలి. మధ్యలో కూడా గుర్తు పెట్టుకున్నాము హ్యాండ్స్ ఇవి. అయితే లోతులు మనము లైనింగ్కు లోతులు తీసినాం కానీ దీనికి తీయలేదు. కుట్టేటప్పుడు చెప్తా అవి ఎలా వేసుకోవాలి అని. ఇంకా మనకైతే షే అన్నీ కట్ చేసుకున్నాము. ఇంకా మనకి ఇంత క్లాత్ మిగిలింది. అయితే ఇంకా ఎలా గల్ల పీసులు అవైతే కుట్టేటప్పుడు చెప్తా, ఇప్పుడే వద్దు. ఇప్పుడు బ్లౌజ్, ఇది బ్లౌజ్ కటింగ్ అయితే ఈ అంటే శారీలో క్లాత్ బ్లౌజ్ పీస్తో అయిపోయింది. ఇంకా స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. మీకైతే నేను వీడియోస్ అయితే సపరేట్ సపరేట్గా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అవైతే పెట్టినా అండి, చూడండి క్లియర్గా అర్థమవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.